నమస్తే, నేను ఇందు. 25 సంవత్సరాలు పూర్తి చేసుకొని బీఆర్ఎస్ అయితే 27న రజతోత్సవం జరుపుకోనుంది. అయితే ఈ రజతోత్సవం కార్యక్రమంలో కనీసం 10 లక్షల మంది బీఆర్ఎస్ కార్యకర్తలు అటెండ్ అయ్యే అంచనా అయితే కనబడుతుంది. మరి ఈ సమావేశంలో కేసీఆర్ బీఆర్ఎస్ నేతలకు ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు? మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి చూస్తున్నాం ఈ 27న మాత్రం బీఆర్ఎస్ రజతోత్సవం జరుపుకోనుంది. అంటే 25 సంవత్సరాలు ఘనంగా పూర్తి చేసుకొని 27న రజతోత్సవం జరుపుకోనుంది. మరి రజతోత్సవం కార్యక్రమంలో కనీసం ఒక 10 లక్షల మంది బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా అటెండ్ అయ్యే అంచనా కూడా కనబడుతుంది. మరి సభలో కేసీఆర్ గారు బీఆర్ఎస్ నేతలకు ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారంటారు?
అంటే రజతోత్సవం టీఆర్ఎస్కా బీఆర్ఎస్కా? అంటే ఇవాళ బీఆర్ఎస్ ఉన్నది, టీఆర్ఎస్ లేదు.
అవును,
అంటే బీఆర్ఎస్ పుట్టి ఇప్పటికి 3 ఏళ్లే,
అవును,
టీఆర్ఎస్ అంటే అది వేరు. ఏది టీఆర్ఎస్కి మాత్రం రజతోత్సవం, కానీ టీఆర్ఎస్ లేదు. తెలంగాణ అనేది ఇవాళ అదృశ్యమైపోయింది. తెలంగాణ సాధనతో తన పేరులో ఉన్నటువంటి తెలంగాణని నరికేసుకున్నారు.
అవును,
అది వీళ్ళు చేసిన బ్లండర్ మిస్టేక్. నిన్న ఆ మధ్య కూడా 2 రోజులు వాళ్ళు ఇచ్చినటువంటి టీవీ ఛానల్ ఇంటర్వ్యూల్లో కూడా మీ పార్టీ పేరు మళ్ళీ బీఆర్ఎస్ నుంచి టీఆర్ఎస్గా మార్చుకునే ఆలోచన ఉందా అంటే సుతరాము వాళ్ళు దానికి సిద్ధపడతలే. అంటే మొన్నటి ఓటమి ఆ పార్టీ పేరు మార్పు వల్ల అనుకోవటం లేదు. దానికి వాళ్ళు ఇస్తున్న స్ట్రాటజీ ఏంటి, వాళ్ళు ఇస్తున్న ఆన్సర్, అవును మరి మేము పేరు మార్చాం టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా, అయినా మాకు మరి 39% ఓట్లేశారుగా అన్నారు. అంటే మరి ఇంతమంది మమ్మల్ని ఆమోదించినట్టే కదా ఈ పేరు మార్పుని.
అవును.
అసెంబ్లీలో వచ్చిన ఓట్ల గురించి ఆలోచిస్తున్నారు కానీ ఆ తర్వాత పార్లమెంట్లో వచ్చిన ఓట్ల గురించి ఆలోచించట్లా.
సో మరి దీనికి రీజన్ అంటే టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్కి మారినందుకే ఈ పార్టీ ఓటమికి గురైందనడానికి అదే అంటారా రీజన్? ఏమంటారు సార్?
అంటే కర్ణుడి చావుకి కారణాలు కొల్లలు, అదేవిధంగా బీఆర్ఎస్ ఈ పరిస్థితికి కారణాలు కొల్లలు. ఇప్పుడు ఇది రజతోత్సవంగా తీసుకుంటే తెలంగాణ పోరాటానికి రజతోత్సవం, ఏది కేసీఆర్ పోరాటానికి రజతోత్సవంగా దీని సెలబ్రేషన్స్. రేపు ఆయన మరి పెద్ద బహిరంగ సభ, మీరు అన్నట్టు లక్షలాది మంది జన సమీకరణ, ఆయన ఇవ్వబోయే సందేశం పట్ల ఆసక్తి. ఎందుకంటే గత సంవత్సరంగా ఆయన గాయం, ఆయన అసలు జనజీవితంలో లేరు, ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు, బయటకు రావటం లేదు.
అవును.
మరి చాలా గ్యాప్ తర్వాత ఇవాళ బయటకు రావటం, మరి ప్రజల్లో కూడా మరి ఆయన పట్ల ఆదరాభిమానాలు పొంగుతాయా? దానికి కూడా మొన్న టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో మరో ప్రముఖ నాయకుడు ఏమంటున్నారు, అది ఆ గాయబ్ కూడా ఒక వ్యూహం అంటాడు. ఆ అదృశ్యం వెనక కూడా ఒక వ్యూహం ఉంది, కావాలనే ఆయన బయటకు రాలేదంటే
ఏమంటారు, ఏమని చెప్పుకోవచ్చు సార్? రీజన్ ఏంటంటారు బయటికి రాకపోవడానికి?
ఇప్పుడు ఓటమి కూడా ఒక వ్యూహమా?
అవును.
మీ ఘోర పరాజయం కూడా వ్యూహం అనేటట్టుగా కనపడుతోంది.
కానీ ఇప్పుడు ఒక బీఆర్ఎస్ నేతల వ్యూహం కనుక చూసుకుంటే, జనరల్గా మాట్లాడుకుంటే కనుక ఇప్పుడు వచ్చేది మేమే, కావాలంటే చూడండి కాంగ్రెస్ పని అయితే అయిపోయింది, నెక్స్ట్ వచ్చేది మేమే, కాకపోతే ప్రజల తీర్పుకు మేము ఆదరిస్తూ మేము సైలెంట్గా ఉన్నామంటూ కూడా బీఆర్ఎస్ నేతల ధోరణి చూస్తే తెలుస్తుంది.
అంటే మీరన్న మాటలోనే దానికి ఆన్సర్ ఉంది. కాంగ్రెస్ పని అయిపోయింది అంటే కాంగ్రెస్ పని అయిపోతే తప్ప మీరు బతకరా అంటే ప్రత్యర్థి యొక్క బలహీనతలపైన మీరు బలాన్ని నిర్మించుకోవటమే అక్కడ మీ బలహీనత.
<laughs> ఓకే.
ఇప్పుడు మీ బలం ఏంటి? తెలంగాణ. మీ శక్తి ఏంటి? తెలంగాణ ప్రజలు. మీ బలాన్ని మీరు కోల్పోయారు, మీ శక్తిని మీరు కూడా తీసుకోలేకపోతున్నారు.
అవును. అవును.
ఆ ప్రయత్నమే చేయటం లేదు. అసెంబ్లీలో పోరాటం చేస్తున్నామంటారు, అసెంబ్లీకి కేసీఆర్ రారు.
అవును. అవును.
అసెంబ్లీకి కేసీఆర్ రాకపోవడం కూడా వ్యూహం అన్నాడు ఆయన.
అవును. అవును.
అంటే ఇప్పుడు ఆ రోజు తను ఎన్నికల ప్రచారంలో కూడా కేసీఆర్ ఏమన్నారంటే, మీరు గెలిపిస్తే పాలిస్తా, మీరు ఓడిస్తే గమ్మున ఇంట్లో కూర్చుంటా అన్నాడు.
ఓకే. ఓకే.
అన్ని ప్రసంగాల్లో దాన్ని కూడా అహంభావంగా అనుకున్నారు ప్రజలు. ఏంటి, ఇప్పుడు మీరు గెలిపిస్తే పాలిస్తాను, అధికారంలో ఉంటాను, మీరు ఓడిస్తే ఇంట్లో కూర్చుంటానంటే అదే అంత ప్రముఖ పోరాట యోధుడు, అంత పాలనా దక్షుడు అనే మాట.
అవును.
అంటే అఫ్కోర్స్ కేసీఆర్ హామీ నెరవేర్చాడు. ఆ రోజు ప్రజలకు చెప్పినట్టుగానే గమ్మునున్నాడు. ఆ రోజు ప్రజలకు ఇచ్చిన హామీ మేరకే ఇంట్లో కూర్చున్నాడా?
అంటే కాంగ్రెస్కి కూడా ఒక ఛాన్స్ ఇచ్చి చూసాము అసలు ఏం చేస్తారు అని. కాకపోతే 10 నెలలు కావచ్చింది అధికారంలోకి వచ్చి, కానీ చేసింది ఏం చేశారు అన్నది అందరికీ తెలుసు అన్నది కూడా ఒకటి వాళ్ళు చెప్పుకొస్తున్నారు.
అంటే వాళ్ళు మా ఓటమికి కారణాలు కూడా ఇదే అంటూ మాకు 2 అవకాశాలు ఇచ్చారు, 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండే అవకాశం ఇచ్చారు, కాంగ్రెస్కు కూడా ఒకసారి చూద్దాం అనుకున్నారు, ఇచ్చారు అవకాశం. వాళ్ళు ఆ అవకాశాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నారనో ఏదో చెప్తారు, ఈ హైడ్రా కూల్చివేతల గురించో లేకపోతే లకపల్లి
ఓకే. అవును. రైతు బంధు కూడా ఒకటి హామీ కూడా ఇవ్వకుండా చేశారు, అది కూడా.
వాళ్ళ హామీలు నెరవేర్చడం గురించి రకరకాలుగా వాళ్ళు అనుకుంటున్నారు.
అవును. అవును.
సరే, అప్పుడు అదే అనుకుంటే ప్రజల ఆలోచన ఎలా ఉంటుంది? సింపుల్. ఏది ఇప్పుడు ప్రజలే కనుక ఆ విధంగా ఆలోచిస్తే మీకు 2 సార్లు ఇచ్చాం, వాళ్ళకు ఒకసారి ఇచ్చాం, ఈసారి బీజేపీకి ఇద్దాం అనుకుంటే,
అవును.
ఇప్పుడు మీరే ఈ విధమైనటువంటి భావజాలాన్ని ప్రజల్లో చొప్పించడం ద్వారా ఒక రకంగా ప్రజల మైండ్ సెట్ని ప్రభావితం చేస్తున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్కు 2 టైమ్స్ ఇచ్చాం, కాంగ్రెస్కు 1 టైం ఇచ్చాం, ఇప్పుడు బీజేపీకి ఇద్దాం అనుకుని కనుక బీజేపీని తీసుకుంటే
అవును.
ఏం జరుగుద్ది?
సో
మళ్ళా మీరు అధికారానికి దూరం అయితే ఇప్పటికే మీరు మీ పార్టీని నిలబెట్టుకోలేని పరిస్థితి. ఇప్పుడు ఏ పార్టీ జవసత్వాలైనా, శక్తి సత్తా అయినా నీకేంటి, ప్రతిపక్షంలో పోరాటమే వాళ్ళ బలం.
అవును.
ప్రతిపక్షంలో ప్రజలకి ఎంత దగ్గరయ్యారనే దానిపైన ఆ పార్టీ బతుకు ఆధారపడి ఉంటుంది. పవర్లో ఉన్నప్పుడు అందరూ వస్తారు, మీ చుట్టూ చేరతారు, బెల్లం చుట్టూ ఈగలు చేరినట్టుగానే.
అవును.
ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు ప్రజల్లో ఉన్నారా, నిలబడ్డారా, ప్రజల తరపున పోరాటం చేశారా? ఈ సంవత్సర కాలంగా మీ పోరాటం చూస్తే అఫ్కోర్స్ కేటీఆర్, హరీష్ రావు అసెంబ్లీలో రేవంత్ని ఇరుకులో పెట్టొచ్చు కొంతమేర. ఇవాళ రేవంత్ రెడ్డిని తట్టుకునే శక్తి మీరు మరి కేసీఆర్ ఇంట్లో ఉంటే ఎలా ఉంటుంది?
అవును. సో ఇప్పుడు చూసుకుంటే కనుక బీఆర్ఎస్ పాలనలో ఉన్నప్పుడు ప్రభుత్వం ఎలా ఉంది అండ్ కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వం ఎలా ఉందని చెప్తే ఏమంటారు సార్?
ఇప్పుడు ఇక్కడ ఇష్యూ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడం. ప్రజలు కోరుకునేది అదే. మేనిఫెస్టోలో మీరు ఏం చెప్పారు, మీరేం చేశారు? బీఆర్ఎస్ ఓడిపోయింది కూడా దానికే కారణం.
అవును.
వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చలేకపోగా కుటుంబ పాలనని, అవినీతి పాలనని బలంగా వాళ్ళపైన ముద్ర పడింది. ఇప్పుడు దాని నుంచి ఇప్పటికీ వాళ్ళు కోలుకోలేని పరిస్థితి. వాళ్ళపై పడ్డ అవినీతి ముద్ర చెరిపేసుకోలేకపోయారు, వాళ్ళపై పడ్డ కుటుంబ పాలన ముద్ర చెరిపేసుకోలేకపోయారు. ఇప్పుడు ఈ సంవత్సరం అయినా కూడా కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి మనం చూసాం ఏంటి అతను చేస్తున్న పరిపాలనా విధానం.
అవును.
కొంతమేర హామీలు నెరవేర్చాడు. ఏది ఆ మహిళలకి ఉచిత బస్సు ప్రయాణమనో, లేకపోతే ఇంకా ఆరోగ్యశ్రీ బీమా పెంపనో, లేదా బీసీ జనగణనో, ఇట్లా రకరకాలుగా వాళ్ళు చేసుకుంటూ వస్తున్న నేపథ్యంలో అటు పెట్టుబడులు రాబట్టడానికి ఆయన విదేశీ పర్యటనలు, ఇక్కడేదో నిరుద్యోగం తగ్గించడానికి యువత ఉపాధి కల్పన, వీటన్నిటిపైన చేస్తున్న దాంట్లో ఇప్పటికి అయ్యిందెంత సంవత్సరం 15 నెలలు మాత్రమే.
బస్సు ప్రయాణాలు. అవును. అవును.
ఇంకా వాళ్ళ ముందు ఇంకా సుదీర్ఘ సమయం ఉంది, 3.5 ఏళ్ళు.
అవును.
ఈ 3.5 ఏళ్లలో అయినా బీఆర్ఎస్ పాత పోరాట పటిమ పుణికి పుచ్చుకోవాలి.
అవును.
రేపటి ఆ రజతోత్సవ సభలో కేసీఆర్ దిశానిర్దేశమైన తను మళ్ళా ముందుకు వస్తాను, నేను ప్రజల్లో ఉంటాను, తీసుకున్న రెస్ట్ నాకు చాలు, నేను మళ్ళా పునరుత్తేజం పొందాను, పార్టీని నిలబెడతాను అనేటటువంటి హామీ ఆయన నుంచి వస్తుందా?
చాలు. ఓకే.
ఇకపైనైనా ఆయన అసెంబ్లీకి వెళ్తారా?
అవును.
అసెంబ్లీ వదిలేసి కేసీఆర్ ఇంట్లో ఉంటే మాత్రం బీఆర్ఎస్కి బతుకు లేదు. ఇది చావు దెబ్బ.
అవును.
మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో జరిగింది చావు దెబ్బ అన్నమాట. 36% ఓట్లు ఉన్నాయన్నారు. 4 నెలల్లో మీ పర్సంటేజ్ 16%కి పడిపోయింది.
అవును.
మూడో స్థానానికి దిగజారిపోయారు. అసలు ఇవాళ పార్లమెంట్లో మీకు సభ్యత్వమే లేదు. గత ఎన్నికల్లో 9 ఎంపీలతో మీరున్నారు, ఇప్పుడు 0 ఎంపీలా. ఎలా బీఆర్ఎస్ వాయిస్ ఇవాళ ఢిల్లీలో కోల్పోయిందంటే నేల విడిచి సాము చేశారు. 2022 అక్టోబర్ 5 చీకటి దినం. జాతీయ పార్టీగా మా పార్టీని మార్చామన్నారు.
మహారాష్ట్రలో పోటీ చేస్తాం, కర్ణాటకలో పోటీ చేస్తాం, ఆంధ్రప్రదేశ్లో పోటీ చేస్తాం. ఆంధ్రప్రదేశ్ బీఆర్ఎస్ అధ్యక్షుడు తోట చంద్రశేఖర్ మహారాష్ట్ర నుంచి రోజుకోడిని పట్టురావటం, గులాబీ కండువా కప్పటం, అంతా ఒక ప్రహసనంలాగా.
అవును అవును అవును.
ఎక్కడో ఢిల్లీ పోయి అక్కడ రైతులకి పంచుతాం, హర్యానాలో ఆ ఉద్యమంలో చనిపోయిన రైతులకి తెలంగాణ డబ్బు పంపిణీయా, ఇక్కడ రైతులను వదిలేశారు. ఎక్కడో రాష్ట్రాల్లో ఆ రైతు ఉద్యమంలో చనిపోయిన వాళ్ళకి నువ్వు చెక్కులు పంపిణీ చేస్తే ఎలా ఉంటుంది? ఈ తప్పిదాలన్నీ వాళ్ళ వీళ్ళని వెంటాడుతున్న పరిస్థితుల్లో గత తప్పుల నుంచి మేము గుణపాఠాలు నేర్చుకున్నాం, ఇకపైనైనా మేము ప్రజల్లోనే ఉంటాం, పోరాటం చేస్తాం, మాది పోరాట పార్టీ అనేది వాళ్ళు కనుక తీసుకురాగలిగితే, ఇప్పుడు ఈ రజతోత్సవ సభ ఏంటి 25 ఏళ్ళు, సరే అది బీఆర్ఎస్ఓ టీఆర్ఎస్ఓ పక్కన పెడదాం, మీ పోరాటానికి 25 ఏళ్ళు అనుకుందాం, అందులో 15 ఏళ్ళు పోరాటం, 10 ఏళ్ళు అధికారం.
ఉంటాం. ఓకే. ఓకే. ఎస్. అవును
10 ఏళ్ల అధికార వైఫల్యాల నుంచి ముందు ఒడ్డున పడండి.
అవును.
వీళ్ళపై విమర్శల ద్వారానో బురద చల్లడం ద్వారానో సరే యథాశక్తి రేవంత్పై బురద వేసుకోండి, అది వేరే విషయం. కానీ మీ 15 ఏళ్ల పోరాటం ఇవాళ ఏమైంది? జీరో.
జీరో.
మళ్ళా మీరు జీరో నుంచి ప్రారంభించాలి.
అవును, ఖచ్చితంగా.
మళ్ళా మీ పోరాటాన్ని కనుక ఆ విధంగా చూపగలిగితే, అలాంటి అస్త్రం మీకు వస్తే, మీపై ఉన్నటువంటి ఆ కుటుంబ ముద్ర అది చెరిగిపోతే, ఒకవైపు కవిత, ఇంకోవైపు హరీష్ రావు, ముందు కేటీఆర్, వెనక సంతోష్ రావు, వీళ్ళందరినీ పెట్టుకుని కేసీఆర్ ఆయన ఏంటి వాళ్ళు ఏం చేయాలా?
అవును.
బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం నాయకత్వాన్ని ముందు పెట్టాలి, తన కుటుంబ సభ్యుల్ని వెనకుంచాలి.
ఓకే. అవును అవును.
ఇప్పటికైనా ఇది కుటుంబ పార్టీ కాదు,
కుటుంబ పాలన జరుగుతుందని కూడా చెప్పొచ్చు ఒక విధంగా చూస్తే.
నేను అవినీతి పరుణ్ణి కాదు. ఇవాళ ఆయన పైన అనేక విచారణలు, ఇప్పుడు జ్యుడిషియల్ ఎంక్వైరీస్ జరుగుతున్నాయి.
అవును.
ఆ కాళేశ్వరం ఇవాళ కూలిపోయిన దుర్ఘటన, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, అసలు విద్యుత్ కొనుగోళ్ల స్కామ్ అంట. అంటే ఎలా ఆయన స్కాముల్లో చిక్కుకున్నాడో, ఇప్పుడు కొడుకు ఆయన పైన ఏదో ఈ కార్ల రేసు, అదొక 42 కోట్లు ఏదో అక్కడ మనీ ట్రయల్ దొరికిందంటున్నారు.
అవును.
కవిత జైలుకి వెళ్ళటం, లిక్కర్ తీహార్ జైలు.
లిక్కర్ స్కామ్ కేసులో. అవును.
అంటే ఎలా కేసీఆర్ ఇలా వీటన్నిటి మధ్య ఇరుక్కున్నాడో, వీటి నుంచి మళ్ళా పాత కేసీఆర్ని మనం చూడగలమా?
అవును.
కోరుకుంటున్నారు తెలంగాణ ప్రజలు. వాళ్ళు కోరుకునేది అదే, వాళ్ళకి మళ్ళా ఆ పోరాట యోధుడు రావాలి, బతకాలి, ఉద్యమాన్ని నిలబెట్టాలనే వాళ్ళు ఉన్నారు.
అవును.
ఆ దిశగా రేపటి కేసీఆర్ ప్రసంగం ఉంటుందా చూడాలి.
ఓకే. ఓకే సార్, నమస్తే సార్.